మీరు మా మా బిడ్డలు తాగి ఉచ్చబోస్తుండ్రనంటే మీ కొంపలలో ఉచ్చబోస్తుండ్రా, లేదా మా మా అన్నదమ్ములు ఉచ్చబోసింది మీరు ఏమైనా బిజినెస్ చేస్తుండ్రా? అరే మీకు చదువు నాలెడ్జ్ లేదురా, గో ఉచ్చ తాగే వాళ్ళకి ఏం నాలెడ్జ్ ఉంటుందిరా? రాండి, మా ఒక్కడు షాము తెలంగాణ షామ్ మాట్లాడితే వానికి ఆన్సర్ చెప్పలేకపోతుంది మా తమ్ముడిని. ఆ తెలంగాణ విఠలన్న మాట్లాడితే మీరు కూర్చొని జవాబు చెప్పలేకపోతుండ్రా. ఆకు ఆకు పాన్ తినే ఓరే హౌలగాళ్ళు.
అందరికీ జై శ్రీరామ్. మన దేశము క్రిస్టియన్లకి, ముస్లింలకి, తర్వాత ఈ సెక్యులర్లకి మాత్రమే, హిందువులకు ఈ దేశంలో ఉండకూడదు అన్నట్టు మాట్లాడుతుంది ఆమె. తెలివిలేని ముండా కొడుకులు హిందువులు అనేసి. ఏం చేయాలి ఆమె, ఏం చేయాలో చెప్పు. మహిళా మని ఏమి తిట్టినా నాకే పరువు పోతుంది ఒక ఆడ మనిషిని అసభ్యకరంగా మాట్లాడినారని. ఆవు ఉచ్చ తాగేటోళ్ళు, ఆకు వక్క తినేటోళ్ళు, తెలంగాణ నుంచి పోయి తమిళనాడు పార్టీలో చేరింది ఆమె. ఏం పోయి తమిళనాడు పార్టీలో చేరచ్చు, కానీ తమిళనాడు ఆ బీహార్లో వాళ్ళు మార్వాడీలు గుజరాత్ వాళ్ళు వచ్చి తెలంగాణలో ఏమి ఉండకూడదు. మళ్ళీ హైదరాబాద్ నుంచి అమెరికాలో వేరే వేరే దేశాలు ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంది? ఏం చేయాలా మిత్రులు ఇలాంటి ఆడవాళ్ళని? కామెంట్ చేయండి చూసి మీరే ఏం చేయాలన్నా కామెంట్ చేయండి. అలాంటి వాళ్ళకి ఏం చేస్తే బుద్ధి వస్తుంది. జై శ్రీరామ్. అందరికీ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో షేర్ చేయండి అందరికీ. ఈ ఈ విషయం పైన కేసు వేసేదానికి నాకు ఛాన్స్ లేదు. ఎవరైనా వీలు కలిగిన వాళ్ళు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టచ్చు. ఈ విషయం పైన ఏం అబ్జెక్షన్ లేదు. వీలున్న వాళ్ళందరూ కేసు పెట్టండి ఈ ఈ విషయం పైన. అందరికీ జై శ్రీరామ్. సబ్స్క్రైబ్ చేయండి అబ్బా.